కోసిగి గ్రామంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో కిశోరి వికాసం, బాల్య వివాహాలను అరికట్టాలి అని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐసిడిఎస్ నాగమణి మేడం గారు హాజరయ్యారు. అనంతరం కొన్ని అంశాల గురించి నాగమణి మేడం గారు మాట్లాడారు. అలాగే సీనియర్ పాత్రికేయులు విజయ్ కుమార్ సార్ గారు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఉన్న విద్యార్థినులకు కొన్ని విషయాల గురించి వివరించారు.
మొత్తం 250 అంగన్వాడీ సెంటర్లు.
అలాగే పొజిషన్ కూడా చూసాడు.
అయితే మనకు పెద్ద టాస్క్ ఏమంటే బాల్య వివాహాలు. ఇది అందరికీ కూడా తెలుసు అనుకుంటా కదా మీకు. మనకు తెలియకుండా ఊర్లో జరిగిపోతుంటాయి. అసలు చేసుకున్న నీకే తెలియదు, అవునా? ఇంట్లో తాంబూలం పెట్టేసింటారు, వాళ్ళు వాళ్ళు పెద్దలు పెద్దలు మాటకథ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. అయితే మీకు మరి అన్ని విషయాలు మీరు ఇక్కడ తెలుసుకొని ఉంటారు, ఎవరి ద్వారానో తెలుసుకొని ఉంటారు, అన్నీ తెలుసు నీకు. కానీ అక్కడ ఏమవుతుందంటే ఎదిరించే ధైర్యము ఉండదు కదా. ఫస్ట్ ప్రతి ఒక్కరు ఆడపిల్లలు ముందు ఆత్మస్థైర్యం అనేది పెంచుకోవాలా, తల్లిదండ్రులకు నచ్చజెప్పాలా. భయపడి వాళ్ళంతకు వాళ్ళే ఏదో చేసుకోవడము, వాళ్ళంతకు వాళ్ళు వేరే ఆల్టర్నేట్ చూసుకోవడం, అంటే ప్రేమలు పెళ్ళిళ్ళు అట్లాంటివి కూడా చూసుకోవడం, అది మంచి పద్ధతి కాదు. మెయిన్ తల్లిదండ్రులకు మన మీద నమ్మకం అనేది ఏర్పరచాలి. ఆ నమ్మకం అనేది ఎట్లా వస్తుంది చెప్పండి? నమ్మకం ఎట్లా వస్తుంది? ఇప్పుడు నేను నిన్ను నమ్మాలా? నమ్మను. ఎందుకు? ఊర్లో కొన్ని జరుగుతుంటాయి. మీరు ఏమనుకుంటారంటే, చూడు నా తల్లి నమ్మడు, నా తల్లి నమ్మదు, ఎందుకు నా బతుకు, నేను ఎందుకు ఇట్లా ఉండాలా, ఎంత బాగా వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు, మా నాయన చూసుకోడు, మా అమ్మ చూసుకోడు, అది ఎవరు కలిగించాలా? ఎవరు కలిగించాలా?
అందుకే గవర్నమెంట్ ఏం చెప్పిందంటే 18 ఏళ్ళు పైబడిన తర్వాతనే పెళ్లి చేసుకోండి, మీకు అంత మెచ్యూరిటీ మైండ్ ఉంటుంది, మీలో బాడీలో ఆర్గన్స్ అన్నీ కూడా ఒక స్థితికి వచ్చింటాయి, అప్పుడు మీకు ఇదవుతుంది అని చెప్తుంది అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే మన పల్లెటూరులో అది కరెక్టే కదా. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకున్న మన తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళు, మిమ్మల్ని చదివిస్తున్నారు, వాళ్ళకి చదువు లేదు, మీకు చదువు ఉంది, మీరు అన్ని విషయాలు ఇట్లాంటి మేధావులు ఇట్లాంటి పెద్దల నుంచి తెలుసుకుంటున్నారు. వాళ్ళని మీరు కన్విన్స్ చేయాల, నాయన నేను బాగా చదువుకుంటాను, నా గురించి నువ్వు డిస్టర్బ్ కావద్దు, నీ పేరు నిలబెడతాను, నాయన నాకు అవకాశం ఇచ్చి చూడు, నా పెళ్లి గురించి ఆలోచన చేయొద్దు, నా భవిష్యత్తు గురించి ఆలోచన చేయని చెప్పి మీరు చెప్పాలా. ఏమా ఆడపిల్లలు అంటే అబ్బా ఆడపిల్లలు అంటే ఒక బరువు, ఇంట్లో బరువుగా ఫీల్ అవుతారు, ఈ సమాజం అట్లా తయారు చేసింది. మగపిల్లడు అంటే సంతోషం, అబ్బా మగపిల్లగాడు పుట్టాడంటే అబ్బా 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 అంటారు. ఆడపిల్లలు అంటే అంత బరువుగా ఫీల్ అవుతారండి సమాజంలో. కానీ మనం ఇట్లా బయటికి పోతే ఏమంటారు, ఏ వీడు ఉత్త అబద్ధం చెప్పినా కొడుకు వీనికి ఆడపిల్లలే పుట్టారంటారు. కానీ అది తప్పు, అదృష్టవంతునికి ఆడపిల్లలు పుడతారు.
ఒక లక్ష్మీదేవి. ఆడపిల్లకి కనికరం ఎక్కువ, ఆడపిల్లకి ప్రేమ ఎక్కువ, ఆడపిల్లకి ఆప్యాయత ఎక్కువ. అంటే కనికరం ఆడపిల్లలే లేకున్నప్పుడు ఈ సృష్టి ముందుకు మనుగడ సాగాల, మానవ మనుగడ ముందుకు సాగాలంటే ఆడ ఎంత ముఖ్యమో సమాజంలో మగోళ్ళు కూడా అంతే ముఖ్యము. మగోడు ఎంత ముఖ్యమో ఆడోళ్ళు కూడా అంతే ముఖ్యం. మానవ మనుగడ ఇంకా ముందుకు సాగాలంటే లేదు ఇంకా అంత బ్రెయిన్ నీకు కూడా అంతే ఉంటుంది అనమాట. ఈ మధ్యకాలంలో చూసా 10th క్లాస్లో అందరూ అమ్మాయిలే టాపర్లు, ఇంటర్మీడియట్లో అందరూ అమ్మాయిలే టాపర్లు. మరి నీకు ఒకవేళ గొప్పడైతే నువ్వు మగోడు, నీవే అంతే టాపర్ కావాల్సి ఉంటుంది. ఏం లేదు అట్లా. మనము అందరు కూడా మగోడు ఎట్లో మనకు కూడా అట్లా. కాకపోతే ఫిజికల్గా ఒకవేళ ఫిజికల్గా నువ్వు ఒక సృష్టిపరంగా ఒక మగోడిగా కొద్దిగా ఉండొచ్చు, కానీ సో అమ్మాయి నీకంటే ఈరోజు అన్నింటిలోనే గ్రేటే. ఏమా ఇక్కడ డాక్టర్లు లేరా? డాక్టర్లు లేరా? డాక్టర్లు లేరా? ఈరోజు ఫ్లైట్ కూడా నడుపుతుంది ఆడమ్మ. నడుపుతుంది.